ఏంటో మాకు మా గ్రామస్తులు కాబట్టి మేము కాబట్టి అందరం నిర్ణయం తీసుకుని చెప్తాం. అది
చిన్న చిన్న పనులు కూడా చేయించుకున్నారు. ఇప్పుడు వాటర్
అది ఎందుకంటే మేము తిరిగి ఓట్లు వేయించిన వాళ్ళం అండి. డబ్బులు ఖర్చు పెట్టి డబ్బులు తగలేసి ఓట్లు వేయించి గెలిపించుకున్నాం ఎమ్మెల్యే గారు. మళ్ళీ వైఎస్ఆర్ వాళ్ళు చెప్తే చేర్చేలాగుంటే మా పని మేము చేస్తాం, అందులో అనుమానం లేదు. అది.
ఉంది. వాటర్ పూడిక తీసారులే కానీ సరిగ్గా వెళ్తలేదు. దోమలు విపరీతంగా ఎక్కువైనాయి. తూరలు తెచ్చారు, అవి సొంతంగా పెట్టుకున్నాం మా సొంత డబ్బులతో.
సొంతంగా పెట్టుకుంటే ఆపారు.
అవి పెట్టి ఆఫ్ చేసేసారు, పెట్టనివ్వకుండా.
మా బామ్మకి పెళ్ళి
మా బామ్మర్దేమో మ్యారేజ్ కుదిరింది, అవి పెడతాం కుదరట్లేదు, పెట్టనివ్వట్లేదు.
ఎవరు ఆపేశారు?
అవి పంచాయతీ నుంచి,
ఎవరు, సర్పంచ్ గారా, సెక్రటరీ గారా?
పంచాయతీ నుంచి ఆపారంట,
వచ్చింది ఎవరు ఇక్కడికి?
తెలియదు అది. పంచాయతీ వాళ్ళు వచ్చారంట, పంచాయతీ నుంచి వచ్చారు, పంచాయతీ నుంచి వచ్చారు.
సెక్రటరీ గారు, సచివాలయ సిబ్బంది.
సచివాలయం సిబ్బంది.
దీని మూలంగా ఏంటి మీకు ఇబ్బంది అవుతుంది?
ఇబ్బంది అవుతుంది మాకు. దోమలు విపరీతంగా పెరుగుతున్నాయి, గోడ అవన్నీ పడిపోతున్నాయి.
గోడ పడిపోతుంది.
పొడుగు తీశారు, పునాదిలో నుంచి తీశారు.
వర్షం వస్తే గోడ పడిపోద్ది.
వర్షం వస్తే గోడ పడిపోద్ది.
సొంతంగా తూరలు తెచ్చుకున్నాం,
సొంతంగా సొంతంగా తోరలు తెచ్చుకున్నాం.
అవి కూడా పెట్టొద్దని ఆపారు.
పెట్టొద్దని మామూలుగా ఎవరో మన.